Hi, welcome back to my channel Miryala Kavitha vlogs. వడియాలు, ఇది సూజీ రవ్వతో వడియాలు, రవ్వ వడియాలు మీకు అందరు తెలిసే ఉంటాయి. ఒక గ్లాస్, ఆరు గ్లాసులు పోసుకోవాలి. ఈ గ్లాస్ తోటి వాటరు, ఆరు గ్లాసుల వాటరు, ఒక గ్లాసు రవ్వ పోసుకోవాలి. పోసి కొంచెం మరగబెట్టుకోవాలి మంచిగా. నేను జీలకర్ర వేసిన, జీలకర్ర కొంచెం మంచిగా, నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఇందులో పచ్చికారం వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, ఇంకా మనం ఏమైనా కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసిన. వేసి ఉప్పు సరిపోయినంత కొంచెం చూసుకోవాలి. ఇలా వాటర్ తీసి ఇట్లా టేస్ట్ చేసుకొని చూసుకోవాలి, లేకపోతే ఉప్పు ఎక్కువైపోతుంది. ఉప్పు ఎక్కువైతే టేస్ట్ ఉండవు అనమాట. ఊకా ఉప్పే తగులుతుంటుంది కాబట్టి టేస్ట్ చూసి కొంచెం మరిగినాక ఈ రవ్వ పోసుకోవాలి. నెరీ పల్సగా కాదు, నెరీ చిక్క కాదు, మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మీడియంలో ఉడకబెట్టుకోవాలి ఇది. ఇప్పుడు మనం రవ్వ పోసేద్దాము. మరిగినాయి వాటర్ అయితే. ఇది సూజీ రవ్వ అనమాట, బొంబాయి రవ్వ. బాగా కలపాలి, అడుగంటకుండా గడ్డలు కట్టకుండా మంచి కలుపుకోవాలి. కొంచెం బాగా చిక్కబడాలన్నమాట. చిక్కబడితే పేపర్ లాగా లేచి వస్తుంది. చిక్కబడకపోతే అట్లా ఎక్కడెక్కడ వాటర్ వాటర్ ఉంటాయి అన్నమాట. మనం చూసుకోవాలి ఇట్లా చిక్కగా ఉన్నాయా లేవా అని. కొంచెం టైం పడుతుంది, పది నిమిషాలు ఉడకాలి ఇవి. ఇగో ఇలాంటి కొంచెం మందపాటి కవర్ కానీ ఒక చీర, కాటన్ చీర కానీ దేని మీదనే వస్తాయి అన్నమాట ఈ వడియాలు. కాటన్ చీర అయితే కొంచెం వాటర్ తడిపి తీయాలి. ఇవైతే మనం అసలు తీసే పని లేదు, ఎండగానే అవే ఊడొచ్చేస్తుంటాయి అనమాట. ఈ కవర్కి అదొక బెనిఫిట్ ఉంటుంది, ఏ కష్టం లేకుండా ఈజీగా వచ్చేస్తాయి. దీని మీద వేస్తున్నాను నేను ఇప్పుడు. ఇగో ఇలా ఉడుకుతుంది కదా, ఇంకా కొంచెం చిక్కబడాలి. ఇట్లయితే పలసగా ఉట్టిగానే మొత్తం కవర్ అంతా ఒకటే అవుతుంది, విడివిడిగా ఉండదు. కొంచెం ఇంకా కొంచెం చిక్కబడాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే గడ్డలు గడ్డలు కట్టేస్తుంది. ఇవి రవ్వతో, సూజీ రవ్వతో వడియాలు కదా, కొంచెం బియ్య పిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఏడు గ్లాసులకి ఒక గ్లాస్ పోయాలి అదైతే. అవి కూడా పెట్టి చూపిస్తాను అనమాట. బియ్య పిండి దాంట్లో కొంచెం సగ్గు బియ్యం వేసుకొని పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటే చాలా స్మూత్గా బాగుంటాయి. ఇగో ఇట్లా ఒక చిన్న గిన్నెలో వేసుకోవాలని మనం పెట్టుకోవాలన్నమాట వడియాలు.
కొట్టి మళ్ళీ బంద్ చేసిన, ఎండ్ చేసిన వీడియో. ఇట్లనే అడ్డమంటే.
వడియాలు వేసే వడియాలు మనిషింది మంచిగా నన్ను కూడా పైకి అండి. వడియాలు వేస్తున్నాయి ఇట్లా. తర్వాత మొత్తం వేసినా చూపిద్దాంలే.
ఒక ఫోటో కూడా కొట్టు, అది పెట్టుకుంటా. తమ్మి మంచి వడియాలు గిన్నె వడియాలు అయితే ఇలా గలగలలాడుతూ ఎండిపోయినాయి అనమాట. ఎండ బాగా వస్తే ఒక్క రోజులో ఎండిపోతాయి. ఎండ బాగా రాకపోతే మళ్ళా తెల్లారి కొంచెం ఆరబెట్టాలి. పచ్చి పచ్చిగా ఉంటే స్టాక్ ఉండవు అనమాట. స్టోర్ చేసుకుంటాం కాబట్టి మనము సంవత్సరం వరకు అవి ఉండవు. అందుకే బాగా ఎండేదనకనే ఉంచాలి. ఇవి బాగా ఎండి ఆరిన తర్వాత మనము ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో అట్లా పెట్టుకో పెట్టుకోవాలి. ఇవాళ ఎవరు అనుకుంటారు నాకు ఒకటే ఎక్కిళ్ళు పడుతున్నాయి, మరి ఎవరు అనుకుంటారో ఎవరు తిట్టుకుంటారో. ఇగో ఈ వడియాలు ఇలా కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇవైతే ఉత్తి స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. మాకు ఇంట్లో అయితే చాలా ఇష్టం ఇవి. పప్పు చారు చేసిన, పప్పు చేసిన ఊకే వడియాలు వడియాలు అంటూనే ఉంటారు, ఎప్పుడు వేయించుతూనే ఉండాలి. ఇగో ఈ వేడి వేడి అన్నము, మంచిగా పప్పు, పాలకూర పప్పు, వడియాలు ఇవి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Miryala Kavitha vlogs.